నమస్తే, welcome to 6TV news bulletin. నేను భవానీ. బులెటిన్లోని డీటెయిల్స్. ప్రభుత్వ సేవలన్నీ ఒకే చోట లభించేలా రాష్ట్రంలో నిర్మిస్తున్న నూతన సమీకృత కలెక్టరేట్ సముదాయాలు ఒక్కొక్కటిగా ప్రజలకు అందుబాటులోకి వస్తున్నాయి. నేడు రాష్ట్రంలో రెండు కలెక్టరేట్లు ప్రారంభం కానున్నాయి. మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో నిర్మించిన సమీకృత కలెక్టరేట్ సముదాయాలను ముఖ్యమంత్రి కేసీఆర్ నేడు ప్రారంభిస్తారు. ఉదయం మహబూబాబాద్ కలెక్టరేట్ ను, మధ్యాహ్నం కొత్తగూడెం కలెక్టరేట్ ను సీఎం కేసీఆర్ ప్రారంభిస్తారు. ముఖ్యమంత్రి పర్యటనకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. తన పర్యటనలో భాగంగా కొత్తగా నిర్మించిన బీఆర్ఎస్ కార్యాలయాలను కూడా కేసీఆర్ ప్రారంభించనున్నారు. ఇక ఇదే అంశంపై మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ మరింత సమాచారం అందిస్తారు. ప్రభుత్వ సేవలన్నీ ఒకే చోట లభించేలా రాష్ట్రంలో నిర్మిస్తున్న నూతన సమీకృత కలెక్టరేట్ సముదాయాలు ఒక్కొక్కటిగా ప్రజలకు అందుబాటులోకి వస్తున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ అందిస్తారు.
ఏదైతే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ప్రజలకి సేవలు, ప్రభుత్వ సేవలు మరింత దగ్గరగా ఉండాలన్న ఉద్దేశంతో నూతన జిల్లాలను, కొత్తగా జిల్లాలను ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి కేసీఆర్ మరియు ఆ జిల్లాలకు నూతన కలెక్టరేట్ కార్యాలయాలను కూడా నిర్మించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం కూడా ప్రారంభించున్నారు. వందల కోట్లాది రూపాయలతో నూతనంగా నిర్మించిన ఈ రెండు కలెక్టరేట్ కార్యాలయాలు కూడా ప్రారంభించి అక్కడ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అయితే ఆ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల సేవల్ని ఒకే చోటుకు తీసుకొచ్చి అధికారులందరూ కూడా ప్రజలకి నిర్ణీత సమయంలో అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకునేందుకే ఈ నూతన కలెక్టరేట్ నిర్మించామని ప్రభుత్వం చెప్తా ఉంది. ఇప్పటికే ప్రభుత్వ అధికారులు, తర్వాత రెండు జిల్లాల కలెక్టర్లు కూడా ఇప్పటికే ఆ జిల్లాల మంత్రులతో, ఉమ్మడి వరంగల్ జిల్లా చెందిన మంత్రి దయాకర్ రావుతో పాటు సత్యవతిరాథోడ్, ఎంపీ కవిత, అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన మంత్రి పువ్వాడ అజయ్తో పాటు ఎంపీ నామా నాగేశ్వరరావు, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, తర్వాత పార్థసారథి రెడ్డి, ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర రెడ్డి తదితర ముఖ్య నేతలతో కలిసి నిన్న మొత్తం కూడా ఈ రెండు జిల్లాల కలెక్టరేట్ కార్యాలయాల ప్రారంభానికి సీఎం వస్తున్న సందర్భంగా అన్ని ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా అప్రమత్తమై ఎప్పటికప్పుడు హైదరాబాద్ హెడ్ ఆఫీస్ కు రిపోర్ట్ చేస్తూ ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోకుండా సీఎం పర్యటన సందర్భంగా ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. మరికాసేపట్లో సీఎం ప్రగతి భవన్ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్ బయలుదేరుతారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో సంబంధిత మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డితో పాటు పలువురు ముఖ్య నాయకులు తీసుకొని కూడా ఆయన ప్రత్యేక విమానంలో భద్రాద్రి ఫస్ట్ మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ఓపెనింగ్ వెళ్తారు. తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ఓపెనింగ్ వెళ్తారు. ఇప్పటికే అక్కడికి అక్కడ మకం వేసిన మంత్రి హరీష్ రావుతో పాటు ఇతర కొంతమంది సీనియర్ నేతలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా మరియు ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన నేతలందరూ కూడా సీఎం కేసీఆర్ కు స్వాగతం పలికేందుకు జిల్లా కలెక్టర్ తో కలిసి సిద్ధంగా ఉన్నారు.
Thank you Ram, thank for the updates.